ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల్లో మహాశివరాత్రి సందర్భంగా భక్తుల రద్దీ అధికంగా ఉండే అవకాశం ఉండడంతో ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ముందస్తు ఏర్పాట్లు చేపట్టారు. డీఎస్పీ నాగరాజు పర్యవేక్షణలో రెండు వందల మంది పోలీసు సిబ్బంది భద్రతా చర్యల్లో భాగంగా విధులు నిర్వహిస్తున్నారు. అదనంగా మొబైల్ వాహనాలను సిద్ధం చేశారు. ద్విచక్ర వాహనాల పార్కింగ్ కోసం మల్లికార్జున నగరంలో ప్రత్యేక స్థలం ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ను సమర్థంగా నిర్వహించేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని డీఎస్పీ నాగరాజు తెలిపారు.
ఆరో తారీఖు మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలానికి చాలా ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది. సో అదంతా కూడా దృష్టిలో పెట్టుకొని, అంటే దాదాపు పలు రాష్ట్రాల నుంచి మహాశివరాత్రికి భగవంతుడిని దర్శించుకోవడానికి వస్తారు. మనకుండే ఒకే ఒక దారి ఇదేను. సో ప్రతి ఒక్కరు కూడా డోర్నాల నుంచే మన ఆంధ్రప్రదేశ్ గుండా కర్ణాటక కానీ ఇటు బయట రాష్ట్రాల నుంచి అయినా కానీ ఒక తెలంగాణ తప్ప మిగతా అంతా కూడా మన రూట్నే సో శ్రీశైలంకి వెళ్ళాల్సి వస్తుంది. సో ఏదైతే మన ముఖద్వారం మనదైందో, సో ఈ భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సుమారు ఒక రెండు వందల మంది పోలీసు డ్రా చేయడం జరిగింది. దాంట్లో డిఎస్పిగా నేను మరియు ఒక నలుగురు సిఐలు, అట్లాగే ఒక తొమ్మిది మంది ఎస్ఐలు మరియు సిబ్బంది. సో చాలా ముందుగానే ఒక ప్రణాళిక ప్రకారంగా సో బందోబస్తుని ప్లాన్ చేయడం జరిగింది. ఇరవై ఐదవ తారీఖు రాత్రి నుంచే ఈ బందోబస్తుకు సంబంధించిన ట్రాఫిక్ ప్లాన్ అమల్లో ఉంటుంది. సో ట్రాఫిక్ అయితే పోతూ ఉంటుంది, కానీ శ్రీశైలంలో ట్రాఫిక్ పూర్తిగా ఆగిపోయినప్పుడు మనం ఇక్కడ ఫోర్ వీలర్స్ని కూడా ఇక్కడే ఆపేసి తర్వాత ట్రాఫిక్ క్లియర్ అయిన తర్వాత వదలడానికి సంబంధించిన చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. సో భక్తులందరూ కూడా ఈ మార్పునైతే మీరు గమనించుకోవాలి. అట్లాగే మనకి ఒకే దారి, రెండు ట్రాఫిక్లు రెండు పక్కల ఉంటుంది కాబట్టి మనం వెళ్ళేటప్పుడు పోయేటప్పుడు కూడా పది సెక్టర్ల కింద మనం ఈ నలభై ఐదు కిలోమీటర్ల ఘాట్ రోడ్డు మంది కాబట్టి దాన్ని విడదీసుకొని మొబైల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ మొబైల్స్లో ఎక్కడికక్కడ ఈ ట్రాఫిక్ ఎక్కడో నలభై కిలోమీటర్లో ఆగిపోతే ఇక్కడి నుంచి పరిగెత్తకుండా అక్కడికక్కడే వాళ్ళకి కొంత అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. ఒక సెక్టర్ లాగా చిన్న సెక్టర్స్ చేసుకుని అక్కడ ఒక అధికారి దానికి సంబంధించి వాళ్ళు అక్కడికక్కడే అది అటెండ్ అయ్యేటట్టుగా సో దానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అట్లాగే ఏదన్నా పొరపాటున ఘాట్ రోడ్లో ఈ ట్రాఫిక్ ఏదైనా బ్రేక్ డౌన్ అయినప్పుడు హైట్ కాబట్టి కొన్ని బళ్ళు ఎక్కలేక ఆగిపోయినా కానీ మూడు క్రేన్లు ఏర్పాటు చేయడం జరిగింది మేము కోరుకుంటున్నాం. సో అందువల్ల ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే కుంట జంక్షన్ దగ్గర డైవర్షన్ పెట్టుకుంటాం. మనకి ఇక్కడ కర్నూలు నుంచి మనకి ఆత్మకూరు రోడ్డు మీద ట్రాఫిక్ హెవీ ఉంటుంది కాబట్టి కుంట జంక్షన్ పెద్దారవీడు పోలీస్ స్టేషన్ దగ్గర మనం వాటిని గిద్దలూరు నంద్యాల మీదకి హెవీ వెహికల్స్ని ట్రాఫిక్ కూడా డైవర్ట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనల్లో పెట్టుకొని ఆ రోజుకి అప్పటికప్పుడు మాకు ఇబ్బంది కలిగింది అనుకోకుండా ఇవన్నీ ముందుగా తెలియజేస్తున్నాం కాబట్టి సో రవాణాదారులు కానీ లారీ డ్రైవర్లు కానీ సో ఇరవై ఆరో తారీఖు మీకు దోర్నాల నుంచి డైరెక్ట్గా ఇటు పోయే ఈ రోడ్లో మీకు టువర్డ్స్ ఆత్మకూరుకి అనుమతి లేదు. మీరు ఖచ్చితంగా కుంట జంక్షన్ నుంచి నంద్యాల వెళ్ళాలంటే నంద్యాల మీదుగా గిద్దలూరు మీదుగా మీకు డైవర్ట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనలో పెట్టుకొని ఇవన్నీ కూడా మాకు సహకరించాలని చెప్పేసి అందరినీ కోరుతున్నాను. Thank you very much.